పూర్వం ఒక రాజుకి విచిత్రమైన ప్రకటనలు చేయటం సరదాగా ఉండేది. ఒకసారి ఆయన అతిపెద్ద అబద్ధం చెప్పిన వారికి ఐదు వందలు బంగారు నాణేలను బహుమతిగా ప్రకటించాడు. ఎందరో రాజు ఆస్థానానికి వచ్చి అబద్ధాలు చెప్పారు. కానీ ఎవరూ బహుమతిని అందుకునేంత పెద్ద అబద్ధం చెప్పలేదని ఆ రాజు భావించాడు. ఒకరోజు రాజు తన సింహాసనంపై కూర్చుని ఉండగా ఒక యువకుడు వచ్చాడు. ప్రభు, మీరు ఒక విషయానికి బహుమతి ప్రకటించారని విన్నాను అని అడిగాడు. అవును అన్నారు రాజుగారు. అతిపెద్ద అబద్ధం చెప్పిన వారికి ఐదు వందల బంగారు నాణేలు, కానీ దానికన్నా ముందు మీరు వెయ్యి బంగారు నాణేలు బహుమతిగా ఇస్తానని ప్రకటించారు వాదించాడు యువకుడు. పెద్ద అబద్ధం, నేనెప్పుడూ అలా ప్రకటించలేదు. యువకుడి ఆలోచన పసికట్టలేని రాజు వెంటనే అన్నాడు. అప్పుడు ఆ యువకుడు, ప్రభు, మీరే ఒప్పుకున్నారు నేను అతిపెద్ద అబద్ధం చెప్పానని. కాబట్టి దయచేసి ఐదు వందల బంగారు నాణేలు బహుమతిగా ఇప్పించండి అన్నాడు. రాజుగారు అతని చతురతకి ముచ్చటపడి ఐదు వందల బంగారు నాణేలు బహుమతిగా ఇచ్చాడు. నీతి: సమయస్ఫూర్తితో కూడిన చతురత అన్ని వేళలా విజయం సాధిస్తుంది. Please like, share, subscribe our channel.